నల్గొండ జిల్లా మిర్యాలగూడలో శతాబ్దాల చరిత్ర కలిగిన స్వయంభూ పురాతన శివాలయంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలు దేదీప్యమానంగా కొనసాగాయి. ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ బండారు కుశలయ్య మరియు ఆలయ కమిటీ పాలకవర్గం పర్యవేక్షణలో స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు ఘనంగా జరిపారు. రాత్రి శ్రీ భ్రమరాంబాదేవి సమేతం శ్రీ మల్లికార్జున స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం దేదీప్యమానంగా కొనసాగింది. ఈ సందర్భంగా శ్రీ SVT agro rice industries director, ప్రముఖ పారిశ్రామికవేత్త ఎస్ వెంకటేశ్వర్లు, అనురాధ దంపతుల ఆధ్వర్యంలో మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. సుమారు 8,000 మందికి పైగా భక్తులు స్వామివారి అన్నప్రసాదాన్ని అందుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవులు ముఖ్య అతిథులుగా పాల్గొని అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు పారిశ్రామికవేత్తలు, రైస్ మిల్లర్స్ ప్రతినిధులు, బిఎల్ఆర్ బ్రదర్స్ పాల్గొన్నారు.
అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్ని దానముల కన్నా.
అతి పురాతనమైన శివాలయం మెయిన్ బజార్ నందు అంగరంగ వైభవంగా రాత్రి శివపార్వతుల కళ్యాణం నిర్వహించడం జరిగింది. దానికి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొనడం కూడా జరిగింది. అసలు అనుకోని రీతిలో కూడా భక్తులు రావడము, అసలు నిలబడటం కూడా జాగలేకుండా ఉండటం కూడా అసలు వాస్తవం కూడా. గతంలో ఈ కార్యక్రమానికి అసలు చేస్తే 200-300 మంది వచ్చే కళ్యాణం ఈ రోజు దాదాపు 4000 మంది, 5000 మంది భక్తులు తిలకించడం జరిగింది. ఎంతో ప్రశాంతంగా ఓపికతో శివపార్వతుల కళ్యాణం కూడా చూడడం జరిగింది. అలాగే రాత్రి కళ్యాణ మహోత్సవం అయిపోయినాక అందరు కూడా ప్రసాదం పంపిణీ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించిన దాతలు, భక్తులు, గౌరవనీయులు పెద్దలు లక్ష్మారెడ్డి గారు, భార్గవ్ గారు, అందరూ కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా సహకరించడం జరిగింది. అలాగే మన SVT అగ్రోటెక్ వారు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మా మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా ఎప్పటికప్పుడు అన్ని మెసేజ్లు ఇస్తూ కూడా మాకు అందరికీ కూడా అందుబాటులో ఉంటూ రమేష్ గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ డైరెక్ట్ మాకు రైస్ మిల్లర్స్ కోఆపరేషన్ చేస్తూ మా రైస్ మిల్లర్స్ కూడా అందరూ సహాయక సహకారాలు అందించడం కూడా జరిగింది. అలాగే ఈరోజు కళ్యాణమైన తెల్లారి కూడా ప్రతి సంవత్సరం కూడా మనం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం అనేది దాదాపు 5-6 వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. 14 కౌంటర్లు వేయడం జరిగింది. 14 కౌంటర్లు కూడా ఎంతో అంగరంగ వైభవంగా చక్కగా పెళ్లి పందిళ్ళైనా ఒత్తిడి జరుగుతుంది కానీ ఇక్కడ ఏ ఒత్తిడి లేకుండా కూడా అన్నప్రసాద వితరణ తినడానికి భక్తులకు అలాంటి సౌకర్యం కల్పించారు. కాబట్టి అందరికి కూడా పేరు పేరున మిర్యాలగూడ పట్టణ ప్రజలకు, తిలకించిన ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ఓపెనింగ్ అంటే స్టార్ట్ చేయడానికి మా ఎమ్మెల్యే గారు భార్గవ్ గారు రావడం కూడా మాకు ఎంతో విశేషం. అలాగే మాకు అసోసియేషన్ అధ్యక్షులు సీన్ గారు రావడం, మన రాజేంద్ర గారు, గుడిపాటి నవీన్ గారు, శేఖర్ రెడ్డి గారు, అందరూ పెద్దలు ప్రముఖులందరూ కూడా మాకు ఎంతో, వెంకరెడ్డి గారు, ముఖ్యంగా వేణుగోపాల్ రెడ్డి గారు మన పట్టణ అధ్యక్షుడు, వీరందరూ కూడా రావడం మాకు ఎంతో సంతోషదాయకం. ఇలాగే సహాయ సహకారాలు అందిస్తూ మీ అందరూ కూడా ఎలవెల మా ఆలయాలు అంటే నా ఒక్క ఆలయమే కాదు, ఊళ్ళో ఉన్న ఆలయాలను కూడా మీరు ఇంప్రూవ్మెంట్ డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ, హిందూ ధర్మాన్ని కాపాడాలని కూడా కోరుకుంటూ, మనందరం కూడా ముందు నడవాలని కోరుకుంటున్నాను.
నిన్నటి రోజున మరి ఉదయం 3:30 నుంచి మన స్థానిక శివాలయంలో స్వయంభూగా వెలిసినటువంటి అతి పురాతనమైన ఆలయంలో దర్శనాలు మొదలయ్యి మరి అత్యంత వైభవంగా అభిషేకాలు, రాత్రి శాంతి కళ్యాణాన్ని కూడా చాలా వైభవంగా అశేష జనవాహిని మధ్య మరి ఎంతో చక్కగా వేదముక్తులైన పురోహితులు నిర్వహించడం జరిగింది. ఈరోజు దాన్ని పురస్కరించుకొని మరి అన్నప్రసాద వితరణ కూడా శివాలయంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. దీనికి గాను మరి SVT ఆగ్రో వాళ్ళు స్పాన్సర్ చేసేసి మరి ఎంత ఖర్చు అయినా కూడా వారు పే చేస్తా అని చెప్పి ముందుకు రావటం అభినందనీయం. మరి మన స్థానిక శాసనసభ్యులు గారు ఈ కార్యక్రమానికి మొదటి నుంచి కూడా ఎంతో చేయూతనిస్తూ మరి వారు ఎప్పటికప్పుడు మరి అన్న బిఎల్ఆర్ గారు మరి దీంట్లో పాల్పంచుకుంటూ ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొనేందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మున్సిపల్ మాజీ చైర్మన్ గారు భార్గవ్ గారు మరి ఆలయ కమిటీగా చైర్మన్ అయితే దాదాపు శివరాత్రి 10-15 రోజులు ఉందన్న కానించి వారికి ఇదే పని సరిపోతుంది. అటు శ్రీకృష్ణుడిది ఇటు ఇది మరి పట్టణంలో ఆధ్యాత్మిక శోభ సంతరించడానికి వారు ఎంతో ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు.
మొట్టమొదటి దేవాలయం అనుకుంటాం మిర్యాలగూడ పట్టణంలో. ఈ అత్యంత ప్రాచీనమైన ఈ దేవాలయంలో మొదటి నుంచి కూడా శివపార్వతుల కళ్యాణ శివరాత్రి సందర్భంగా ఏర్పాట్లు ప్రతి సంవత్సరం గత సంవత్సరం కంటే ఎక్కువ ఏర్పాట్లు చేసుకుంటూ వస్తున్నారు. ఇది వాస్తవంగా రాత్రి జరిగిన కళ్యాణం కావచ్చు, ఇప్పుడు జనరల్గా మన ఇంట్లో వివాహం జరిగితే తర్వాత విందు భోజనం పెట్టడం సహజంగా అందరి ఇళ్లలో జరిగేది. అదేవిధంగా ఇది అన్నప్రసాదం పేరుతోటి అత్యంత అన్ని స్వీట్స్ కానివ్వండి, హాట్ కానివ్వండి, అన్ని రకాలు పెట్టి దీనికి మొత్తం ఏర్పాట్లు ప్రతి సంవత్సరం చేస్తున్న కుశలయ్య గారికి, వాళ్ళ కమిటీ సభ్యులకి, ఇంకా ముఖ్యంగా గౌరవ శాసన ఎమ్మెల్యే గారు ప్రతి సంవత్సరం కూడా శివరాత్రి రోజు ఎక్కువ సమయం ఇక్కడ ఇస్తూ, శివరాత్రి రోజు ఇస్తూ, మళ్ళీ తెల్లారి అన్నదాన కార్యక్రమంలో కూడా సుమారుగా 2-3 గంటలు ఇక్కడే ఉండి అందరికీ సలహాలు సలహాలు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని గత 2-3 సంవత్సరాలుగా మన వెంకటేశ్వర గారు చాలా చోట్ల ఏ దేవాలయంలో కానీ వాళ్ళ అన్నదానం చేయడానికి ముందుకు వస్తున్నారు. వారికి వారి కుటుంబానికి కూడా ఇదే విధంగా ముందు దాన్ని ఈ కార్యక్రమాలన్నీ చేయాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. వారు రెండు దేవాలయాలకు కూడా డిఫరెంట్గా ఒకటేమో నిలువు బొట్టు, ఒకటి అడ్డబొట్టు, రెండు కూడా సైమల్టేనియస్గా మెయింటైన్ చేసుకుంటూ రెండు దేవాలయాల్లో కూడా మంచిగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడుతున్నందుకు వారికి, అక్కడ కమిటీ సభ్యులకైనా ఇక్కడ కమిటీ సభ్యులకైనా వారికి వాస్తవంగా కొద్దిగా ఒక దీనికి శివరాత్రి ముందర 2 రోజుల ముందర సిక్ అయినా కానీ ఆ దైవ సంకల్పం చేయాలన్న సంకల్పమే ఆ ముందుండి నడిపిస్తుంది. వారికి వారి కమిటీ సభ్యులకు కూడా మున్ముందు కూడా మిర్యాలగూడ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తి.
పర్వదినం సందర్భంగా ఈ భక్తులు రావటం, దీనికి విశేషంగా కృషి చేసిన దేవాలయ కమిటీ, అసలు మిర్యాలగూడ నియోజకవర్గంలోనే ఆధ్యాత్మికత భావాన్ని పెంపొందించిన మన ఎమ్మెల్యే గారు గౌరవనీయులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ద్వారానే నిజంగా నేను చూస్తున్న తరుణంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాలే కావచ్చు, దైవికమైన కార్యక్రమాలు కావచ్చు, రోజు రోజుకు అవి ఇంప్రూవ్మెంట్ అయిపోతున్నాయి. సరే, అది వారి యొక్క అభిరుచికి మనం చేస్తున్న కార్యక్రమానికి తోడై ఇంకా ఇలానే దేదీప్యమానంగా ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమాలకు ప్రతిసారి డోనర్స్ కాకుండా నా దృష్టిలో మాత్రం ప్రతి దేవాలయానికి శాశ్వత డోనర్స్ ఉండాలి. శాశ్వత డోనర్స్ అంటే ప్రతి నెల కూడా ఎలా అంటే సపోజ్ ఓ 10,000 15,000 ప్రతి నెల మనం ఏదో ఖర్చుల కోసం వినియోగించుకుంటుంటే ఈ బ్యాంక్ ఇది దేవాలయాలకు కొన్ని దేవాలయాలకు కొంతమంది, కొన్ని దేవాలయాలకు కొంతమంది, లేదా శక్తి ఉన్న 4 దేవాలయాలకు కూడా ఇవ్వచ్చు. అలా ఆ స్కీమ్లు ఏర్పాటు చేసి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల నేను చూశాను, విశాఖపట్నం అంటే చాలా చోట్ల కూడా దేవాలయాలంటే తప్పకుండా శాశ్వత దాతలు వాళ్ళ ఇష్టం బోర్డు మీద పెడతాము, పెడితే నెలకు 5,000 రూపాయలు ఆ యొక్క బ్యాంక్ ఖాతాకు పడిపోతుంటాయి. దాంతో ఏమైందంటే ఆ రెవెన్యూ పెరిగిపోతుంది, దాంతో వడ్డీ వస్తుంది. ఇవన్నీ కూడా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇటువంటి సూచనలు చేస్తూ ఎవరైనా దాతలుంటే ముందుకు తీసుకొచ్చి శివాలయానికి ఏమైనా నువ్వు ఒక 10,000 శాశ్వతంగా ఇచ్చేసేయి, దాని పేరు రాసి పెడతారు అక్కడ అని చెప్పేసేస్తే ఆ విధంగా చేయటం వల్ల ఒక కొత్త స్కీమ్ ఒరవడి వస్తుంది. ఇంకోటి ఏంటంటే నేను 45 సంవత్సరాల నుంచి రైస్ మిల్లర్స్ అసోసియేషన్లో మా గంగాధర్ సార్ యొక్క ఆధ్వర్యంలో, ఎందుకంటే వారు వివిధ పెద్దగా ఉండేవారు కాబట్టి ఏ ప్రెసిడెంట్ గారు వచ్చినా కూడా కొన్ని మార్గదర్శకాలు సూచనలు చేస్తుండేవాళ్ళు. ఆ సూచనల ప్రకారం కూడా ఇటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలకు ముందుకు పోయేది. కానీ ఆ రోజులో రెవెన్యూకు ఆ రోజు చైతన్యానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు నూతన జనరేషన్ వచ్చింది కాబట్టి పిల్లలందరూ కూడా ఒకరిని చూసిన దాన్ని ముందుకు పోతున్నారు. నిజంగా నేను అన్నదాన కార్యక్రమానికి మా అన్నగారు లక్ష్మారెడ్డి సార్ని స్ఫూర్తిగా తీసుకొని నాకు అవకాశం దొరకు ఈ 12 ఏళ్ల కాలంలో నేను ఆంధ్రప్రదేశ్లో కానీ ఇక్కడ కానీ రాజేంద్ర గారు కూడా తెలుసు, ఎన్నోసార్లు వారి దగ్గర నుంచి మనం చేయడం జరిగింది. సరే, దేవుడి దయ వల్ల అలా కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఇటు కార్యక్రమానికి ఈరోజు చైర్మన్ గారికి కృతజ్ఞతలు. తర్వాత మా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు అన్నగారు ఎమ్మెల్యే గారికి, తర్వాత మా వేణుగోపాల్ రెడ్డి గారు చిన్నప్పటి నుంచి సుపరిచితులు మేమంతా కూడా. కాబట్టి ఇటు కార్యక్రమానికి మీరు సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక.
సందర్భంగా మిర్యాలగూడ పట్టణంలోని ప్రధాన దేవాలయాల్లో ఒకటైన మిర్యాలగూడ నడిబొడ్డునున్న ప్రాచీన దేవాలయం శివాలయంలో నిన్న అత్యంత వైభవంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం జరిగింది. ఆలయ కమిటీ అధ్యక్షులు కుశలయ్య గారు, అలాగే ఈ కార్యక్రమానికి నిన్న కళ్యాణానికి ఈరోజు అన్నప్రసాద కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆధ్యాత్మికంగా మన ఎమ్మెల్యే గారు మన నియోజకవర్గానికి అన్ని కార్యక్రమాల్లో కూడా, ఇది ఒక హిందూ దేవాలయాలు కాదు, అన్ని దేవాలయాల్లో కూడా సమస్త ప్రజానికం అంతా మంచిగా ఉండాలని మనందరం కూడా ఏ దేవుణ్ణి అయితే భక్తి శ్రద్ధలతో పూజిస్తామో ఆ దేవుడు మనందరి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మనకు మనసు ప్రశాంతతను కలిగిస్తాడు. కాబట్టి అటువంటి ప్రశాంతత వాతావరణంలో మన వ్యాపారాలు చేసుకుని వ్యాపార వృద్ధి కలగాలి. సహపంక్తి భోజనాలతోటి మనందరం కూడా ముందుకు పోయినట్టయితే అందరి అభిప్రాయాలతోటి, అందరి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాలు ముందుకు పోతాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సహకరించిన దాతలకి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంవత్సరం కూడా కని విని ఎరగని రీతిలో అశేష భక్తులతోటి మన శివాలయంలో కార్యక్రమాలు చాలా అంగరంగ వైభవంగా జరిగినాయి. ఈ కార్యక్రమాలు ఇంత అంగరంగ వైభవంగా చేయడానికి కారకులైనటువంటి ఆలయ కమిటీ అధ్యక్షుడు బండారు కుశలయ్య గారికి, అదేవిధంగా వారి కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీరిని ఈ మన శివాలయానికి శాశ్వత చందాదారులుగా SVT గారు చెప్పినట్టుగా వాళ్ళు ఉంటే మాకు మంచిగా అనిపిస్తుంది. అదేవిధంగా మనకు మన మిర్యాలగూడ పట్టణానికి బిఎల్ఆర్ గారి లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎమ్మెల్యే రావటం మనందరికీ కూడా అదృష్టమనే చెప్పుకోవచ్చు. వారు ఎందుకంటే మన తెలంగాణలోనే లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం ప్రతి నెల జరగటం అనేది చాలా అరుదుగా, నాకు తెలిసి రెండవ పుణ్యక్షేత్రం అనుకుంటా వాడపల్లి పుణ్యక్షేత్రంలో ప్రతి నెల కూడా మాస లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణాన్ని స్వాతి నక్షత్రంలో నిర్వహిస్తున్నారంటే ఆ ఘనత మన బిఎల్ఆర్ గారికే చెందుతుంది. ఈ కార్యక్రమాలు ఈ విధంగా మన మిర్యాలగూడ నియోజకవర్గంలో ఈ హిందూ సాంప్రదాయం అనేది రోజు రోజుకి పెరుగుతుంది అంటే దానికి ఒక కారణం మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. వారు ఒక హిందూ సాంప్రదాయమే కాదు, అదేవిధంగా ముస్లింస్ అయితే క్రైస్తవులు ప్రతి ఒక్కరికి కూడా సమానంగా వారిని గౌరవిస్తూ అన్ని కార్యక్రమాల్లో వారు పాల్పంచుకుంటూ మిర్యాలగూడ ప్రజలందరూ కూడా ముస్లిం, హిందూ, క్రైస్తవులు అందరూ కూడా బాయ్ బాయ్ అనే విధంగా ఉండేలా వారు చేస్తున్నటువంటి సేవలందరూ కూడా మనం మర్చిపోలేని, వారిని మార్గదర్శకంగా తీసుకొని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మనం ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందిగా ప్రతి
సందర్భంగా స్థానిక శివాలయంలో ఈరోజు కమిటీ అధ్యక్షులు బండారు కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ భార్గవన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మహాశివరాత్రి శివుడు అనగానే ఒక భక్తి భావం ఉప్పొంగుతూ ఉంటుంది. దాదాపుగా హరహర మహాదేవ అనుకుంటూ శివరాత్రిని శివనామ స్మరణతోటి భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున చేయాలని, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి భక్తి భావంతో అదేవిధంగా సేవ భావంతో ఇంకా స్ఫూర్తి పొందుతూ కొంతమంది దాతలు కూడా ఈరోజు ఇక్కడ అన్నదానం నిర్వహిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఈ అవకాశం.
చేసుకుంటున్నాను. ఈరోజు మినిమం 4 నుంచి 5 వేల మందికి అన్నదాన కార్యక్రమం చేయడానికి ఇంతమంది సహకరిస్తూ ఈ యొక్క పండుగ యొక్క ప్రాచుర్యాన్ని పెంచుకునే విధంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం అంటే 5-6 సంవత్సరాలు నేను చూస్తున్నప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం year by year every year కూడా డెవలప్మెంట్ అవుతూ ఒక ఆధ్యాత్మిక శోభను సంతరించుకునేటువంటి ప్రాచీన శివాలయానికి వేలాది మందిగా భక్తులు తరలిరావడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓం నమ శివాయ. చాలా చాలా సంతోషంగా ఉందండి. అసలు మా కృష్ణయ్య కులాలు చైర్మన్ అన్నాడు ఒక 200-300 మంది కూడా అన్నదానం ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పటికి ఎవ్రీ ఇయర్ పెరుక్కుంటూ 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 ఇప్పటికి ఆల్మోస్ట్ 5-6 వేల మంది వస్తున్నారు. దాంతోడు మా అన్న బిఎల్ఆర్ గారు అన్ని విధాలుగా సపోర్ట్ చేసుకుంటూ ఎక్కడ పిలిస్తే అక్కడికి ఒక్క నిమిషం లేట్ లేకుండా వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసుకుంటూ ఆలయాన్ని డెవలప్ చేసుకుంటూ కృష్ణాంకులకి అందరికీ ధన్యవాదాలు.